Ongole నగరంలోని 20వ డివిజన్కి చెందిన సామి సుబ్బారావు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా రాజమాత అపార్ట్మెంట్ నందు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో దామచర్ల జనార్దన్ రావు పాల్గొని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా జనార్దన్ రావు మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆకాంక్షతో నేడు అనేక మంది తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుందని అన్నారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదని విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా ప్రజలందరూ కష్టపడి పనిచేయాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. అనంతరం పార్టీలో చేరిన వారికి పార్టీ విజయం కోసం నిరంతరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన జన్మదిన కేక్ను తెలుగుదేశం పార్టీ ఒంగోలు శాసనసభ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో కట్ చేసి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మంత్రి శ్రీనివాసరావు, రాచగర్ల వెంకట్రావు, నగర అధ్యక్షులు కోటారి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బోలినేని వాసు కృష్ణ, ఆర్యవైశ్య సంఘం నాయకులు కనమర్లపూడి హరిప్రసాదరావు, మిర్యాల కృష్ణ, కొల్లిపల్లి సురేష్తో పాటు 160, 163 బూత్ tdp కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
రాష్ట్ర ఉపాధ్యక్షులు తంజావూరు శ్రీనివాసరావు గారు, కార్మికుల జనప గారి నాయకత్వం, కార్మికుల జనప గారి నాయకత్వం. ఈ రోజున గారు మరియు వారి మిత్రబృందం తెలుగుదేశం పార్టీలో చేరే కార్యక్రమాన్ని టవల్స్ తీసుకో. 20వ డివిజన్లో ఉన్నటువంటి సామి సుబ్బారావు గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా పేర్లు ఇచ్చిన వాళ్ళు పి చందు గారు, కె శ్రీకాంత్ గారు, లైన్ గా పార్టీలో చేరే వాళ్ళకి టైం. కె శ్రీకాంత్ గారు, బి గోపి గారు, కె రాఘవేంద్రరావు గారు, అదేవిధంగా తాతా శ్రీరామ్ గారు. కొంచెం గ్యాప్ ఇవ్వండి అక్కడ ప్లీజ్. స్టేజ్ మీద ఉన్న కొంచెం కిందకి రండి, లేదా వెనక్కి వెళ్ళండి అక్కడ. అన్న మిరియాల ప్రణీత గారు, తాతా అరుణాదేవి గారు, తాతా శ్రీనివాసరావు గారు, రవికుమార్ గుప్తా గారు, మిరియాల హర్ష గారు, తేజ గారు, కేవి శేషారావు గారు, వన్ బై వన్ వచ్చిన కొంచెం సైడ్ ఇవ్వండి, నిలబడండి. అలా రావు గారు, తాతా కృష్ణస్వామి గారు, తాతా సుమన్ గారు.
అన్న టవర్ వేయించుకున్న ఒకసారి స్టేజ్ ముందుకు రండి, నా పైకి రండి ఒకసారి. కండవాలు వేసు వసుంధర అందరూ పైకి రండి.
ఝాన్సీ గారు. ఓకే, అయిపోయారా? ఉండట్లా.
పైకి రావాలి తొందరగా, లేట్ అవుతుంది. సుబ్బారావు ముందుకు రా బావా. రాజమాత అపార్ట్మెంట్ మొత్తం tdp అపార్ట్మెంట్ అయిపోయింది. ఓకే, ఫోటో తీసేయండి. మా ఆహ్వానాన్ని మన్నించి ఇప్పటి వరకు ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
నేను ఎంపీ గారు మనకి చేరే రోజు నేను లేను, హైదరాబాద్లో ఉన్నాను. ఏదో మళ్ళా వచ్చి నేను ఎంపీ గారి ద్వారా చేరదామని, నేను అన్న ద్వారా చేరదామని నేను వచ్చినాను. ఉదయం నుంచి అనేక రకాలుగా మా ఫోన్ కాల్స్ వచ్చినాయి. అయినా కూడా మాకు ఇప్పుడు కాదు, జనార్దన్ అన్న గారు ఎప్పటి నుంచో మాకు సుపరిచితులే, అన్నగారు ఎమ్మడి తిరిగి ఉన్న వాళ్ళమే, పాత వాళ్ళమే. ఇప్పుడే అన్నగారు అంటున్నారు, నువ్వు నాకు చేతకి జెండా వేయించుకునేది, మీరు కండ వేయించుకునేది ఏంది, పాతోడు నాకు అని. నేనేం చెప్పలేకపోయాను అన్నకి. అన్నకి ఎప్పుడు ఇదిగానే ఉంటాం. మనము రాబోయే ఎలక్షన్లో జనార్దన్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని 5 సంవత్సరాల వ్యవధిలోనే వాళ్ళకి ఎటువంటి అవకాశం లేకుండా పూర్తిగా పనులు చేసేసి వాళ్ళని ఖాళీగా కూర్చోబెట్టి అనేక రకాలైనటువంటి పథకాలని అందరికీ ఫ్రీగా డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అని చెప్పి డబ్బులు ఇచ్చారే కానీ సోమరపోతలు చేసేసారు. ఇక రాబోయే కాలంలో మనకి మళ్ళా అభివృద్ధి కలాలంటే ఈ 5 సంవత్సరాల్లో కుంటుపడిన పనులన్నీ మళ్ళా మనం నెరవేర్చుకొని చేసుకోవాలంటే జనార్దన్ అన్నగారు మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఈ పనులన్నీ మళ్ళా ఆగిపోయిన పనులు, రోడ్లు కానీ కాలువలు కానీ ఎక్కడ ఎక్కడ వ్యవస్థ 5 ఏళ్ళ నాడు ఏ విధంగా ఉందో అట్లానే ఉండిపోయినాయి.
అంటే ఈ రకంగా కొంతమంది ఇవాళ మళ్ళా మన సుబ్బారావు అయితే మన కుటుంబ సభ్యుల మాదిరి ఉండేవాళ్ళం అందరమే, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాం. అలాంటిది వాళ్ళని బెదిరించి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ వైశ్యాస్ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలో ఈరోజు ఆ విధంగా ఇబ్బందులు పెట్టడం చూసాం. నిన్నటి నుంచి పొద్దుటి నుంచి కూడా పనికిరాని వాళ్ళంతా కూడా ఫోన్లు చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టారని కూడా మన వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి తెలియపరుస్తున్నా, వచ్చే తెలుగుదేశం పార్టీ మీరు ఏడుండాలా ఎట్లుండాలా అనేది కూడా మీరు తెలుసుకోండి. అంతేగాని పిచ్చి రాజకీయాలు చేసి ప్రతి ఒక్కరిని భయభ్రాంతులు చేస్తే బెదిరించే కొంది 10 మంది పెరుగుతారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు అబ్బా కొడుకు, అదేవిధంగా వాళ్ళకి తొత్తులు కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ ఏదైనా మంచితనం పద్ధతితో రండి, మీకు ఏదో ఒకటి అవకాశాలు ఇస్తాం, మేము చేస్తామని చెప్తే 10 మంది వస్తారు తప్పితే నువ్వు బెదిరించేసి మీరు ఎట్ట చేస్తారు ఎట్ట చేస్తారంటే మాత్రం ఇంకా పెరిగిపోతారని చెప్తే తగ్గరని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలామందిని ఇవాళ బెదిరించే పరిస్థితులు ఉన్నాయి, అయినా కూడా ఎక్కడా కూడా చేరేవాళ్ళు ఆగట్లా. ఎల్లుండు చేరే కూడా చాలా ఉన్నాయి, ఎల్లుండి కానీ రేపు కూడా ఉన్నారు. కాబట్టి మేమంతా కూడా డబ్బులు ఇచ్చో లేకపోతే వీళ్ళకి ఇచ్చో మనం పార్టీలో తీసుకోవటం కాదు, వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళ అభిమానం మీద వాళ్ళ పార్టీకి సర్వీస్ చేయాలి. పార్టీలో అక్కడ ఉండే పరిస్థితులు చూసిన తర్వాత వీళ్ళందరూ ఇవాళ వచ్చారు. ఇలా మన హరి కానీ లేకపోతే ఇంకా తాతా ప్రసాద్ అంటే మన ఎంపీ గారితో ఆయన కూడా వచ్చారు.